దేవీ నవరాత్రులో భాగంగా day three అన్నపూర్ణాదేవి. అసలు అన్నపూర్ణాదేవి ఏ విధంగా ఉద్భవించిందో మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమైతది. శివుడు ఒకానొకప్పుడు అతి గర్వంతో ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కటి మాయేనని, ఆహారం కూడా అందులో భాగమేనని, ఆహారం అసలు ఏ జీవికి అవసరం లేదని గర్వంతో మాట్లాడతాడు. అట్లా మాట్లాడిన తర్వాత పార్వతీదేవి ఈ ప్రపంచానికి ఆహారం అవసరం లేదు అన్న మీ మాటతో నేను ఏకీభవించను అని సృష్టిలో ఉన్న అన్నాన్ని మొత్తం తీసేస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల శివుడు కూడా ఆకలితో అలమటిస్తుంటాడు. శివుడు ఒక్కడే కాదు, ముక్కోటి దేవతలు, ప్రజలు, సమస్త విశ్వం మొత్తం ఆకలితో అలమటిస్తది. అప్పుడు పార్వతీదేవి అన్నపూర్ణ దేవిగా అవతరించి లోకంలోని సమస్త జీవులకు అలాగే ముక్కోటి దేవుళ్లకు శివునితో సహా ప్రతి ఒక్కరికి అన్నం పెడుతది. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా వెలుస్తది. మనం కూడా నిత్య జీవితంలో ఎప్పుడు కూడా అన్నాన్ని తక్కువ చేసి చూడొద్దు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అందువల్లనే మనం ప్రతిరోజు అన్నం తినేటప్పుడు అన్నపూర్ణాదేవిని ఒకసారి స్మరించుకొని అన్నం తినడం జరుగుతుంది.